Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం యెరూషలేములో ఉన్న ఒలీవల పర్వతంపై ఉన్నాం. ఈ ఒలీవల కొండ మీద ప్రభువారు ఆరోహణమైన ప్రదేశంలో ఉన్నాం. ఇప్పుడు ఇక్కడి నుంచి ప్రభువారు తన శిష్యులకు ప్రార్థన నేర్పిన ప్రదేశానికి వెళ్ళబోతూ ఉన్నాం. అంటే పరలోక ప్రార్థన నేర్పిన ప్రదేశానికి ఇప్పుడు వెళ్ళబోతూ ఉన్నాం. ప్రతి ప్రదేశంలోనూ ఏదో ఒక వ్యాపారం జరుగుతూ ఉంటుంది. ఇదిగో ఇక్కడ ఇలాంటి వస్తువులు అమ్ముతూ ఉన్నారు ఒక వ్యక్తి. ఆ అమ్మే వస్తువులను చూస్తూ ఉన్నాం మనం. ఇక్కడ మా గ్రూప్లో వాళ్ళు కొంతమంది ఈ వస్తువులు కొనుక్కోవడానికి ఇక్కడ ఆగారు. ప్రతి చోట ఏదో ఒక వ్యాపారం చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ వస్తువులు అమ్ముతూ ఉంటారు. ఇదిగో మనం ప్రభువారు శిష్యులకు ప్రార్థన నేర్పిన ఆ ప్రదేశానికి వచ్చాం. ఇది కూడా ఒలీవల పర్వతం పైనే ఉంది. అంటే ఈ రెండు ప్రదేశాలు, యేసు ప్రభువారు ఆరోహణం చెందిన ప్రదేశము ఒలీవల కొండే, అలాగే యేసు ప్రభువారు పరలోక ప్రార్థన నేర్పిన ప్రదేశం కూడా ఒలీవల కొండపైనే ఉంది. ప్రభువారు యెరూషలేములో ఉన్నంత కాలంలో ఆయన రాత్రుళ్ళు గడపడానికి ఒలీవల పర్వతం పైకి వచ్చేవారని మనం బైబిల్లో చదువుతాం. ప్రభువారు తన శిష్యులతో పాటు ఈ ఒలీవల పర్వతంపై రాత్రులు గడిపేవారు. ఆయన కొన్నిసార్లు గెత్సెమనే తోటలో ఉన్న గుహలో ఉండేవారు, కొన్నిసార్లు ఈ ప్రదేశంలో ఉన్న గుహలో ఉండేవారు. కాబట్టి ఇప్పుడు మనం యేసు ప్రభువారు తన శిష్యులకు పరలోక ప్రార్థన నేర్పిన ఆ ప్రదేశానికి ఇప్పుడు మనం వెళ్ళబోతూ ఉన్నాం. మనం వెళ్తూ ఉంటే ఇదిగో ఇక్కడ కొన్ని గులాబీ మొక్కలు గులాబీ పువ్వులతో కనిపిస్తూ ఉన్నాయి. ఈ పువ్వులు చూడగానే మన భారతదేశం గుర్తొస్తుంది. ఈ ప్రదేశం చాలా అందంగా అలంకరించబడి ఉంది. ఇక్కడికి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది వస్తారు. యెరూషలేములో ఎప్పుడు ప్రతి ప్రదేశం కిక్కిరిసిపోయి ఉంటుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఆ ప్రదేశం ఎలా ఉందో, అంటే యేసు ప్రభువారు రాత్రుళ్ళు ఆయన ఎక్కడైతే విశ్రాంతి తీసుకునేవారో ఆ గుహలోనికి మనం వెళ్లే ముందు ఇదిగో ఈ పరిసర ప్రాంతాలని మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడున్న ప్రతి ప్రాంతాన్ని, ప్రతి ప్రదేశాన్ని, ప్రతి చెట్టును, ప్రతి మొక్కను, కింద నేలను, ఆకాశాన్ని, ఇక్కడున్న ప్రతి భవనాన్ని ఎందుకు చిత్రీకరిస్తాను అని అంటే, ఇక్కడికి రాలేని వారు మీరే వచ్చి చూసినట్లుగా మీకు అనుభూతి కలగాలని ఆ ఉద్దేశంతో ప్రతి ప్రదేశాన్ని విడిచిపెట్టకుండా నేను వీడియోలు తీస్తూనే ఉంటాను. అందరూ హ్యాపీగా ఈ ప్రదేశాలు చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటే నేను మాత్రం మీ అందరికీ వీడియోలు చూపించడానికి ఎంతో కష్టపడి ఈ ప్రతి ప్రాంతాన్ని వదలకుండా తీస్తూనే ఉంటాను. ఇదిగో ఇక్కడ చూడండి, చాలామంది ఇక్కడ లైన్ కట్టి ఉన్నారు కదా, క్యూలో ఉన్నారు. వీరందరూ లోపలికి వెళ్ళి చూసిన తర్వాత మాత్రమే మనకి అవకాశం కుదురుతుంది. ఈ గోడల మీద ఎన్నో అక్షరాలు, ఎన్నో బోర్డులు కనబడుతూ ఉన్నాయి. ఇవన్నీ ఏంటి అని అనుకుంటున్నారా? యేసు ప్రభువారు ఆ రోజు తన శిష్యులకు ప్రార్థన ఎలా చేయాలో నేర్పించిన ఆ ప్రార్థనని, అంటే పరలోక ప్రార్థనని ఇక్కడ అనేక భాషల్లో, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భాషలలో కొన్ని భాషలలో ఇక్కడ రాసి పెట్టారు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు అందరూ ఈ ప్రదేశానికి వచ్చి ఈ ప్రాంతాన్ని చూస్తారు కాబట్టి ఎన్నో భాషలలో రాసిన పరలోక ప్రార్థన కలిగిన బోర్డులను మనం ఈ గోడల మీద చూస్తూ ఉన్నాం. ఎవరైనా ఒక గ్రూప్ ఒక బోర్డు దగ్గర నిలబడి ఉన్నారు అంటే అది వారి భాష అని అర్థం చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేవారందరూ ఎవరెవరి భాషలు ఎక్కడ ఉన్నాయో ఆ భాషల దగ్గరికి వెళ్ళి అక్కడున్న పరలోక ప్రార్థన చదువుకుని వారందరూ ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఇది ఇక్కడ చూసారా, చాలా పెద్ద లైన్ కనబడుతూ ఉంది. ఇక్కడ ఎత్తైన చెట్లు ఉన్నాయి. ఇప్పుడు మనం ఒలీవల కొండపై ఉన్నాం. ఒలీవల కొండపై రాత్రులు ప్రభువారు ఏ ప్రదేశంలో అంటే ఆయన ఉండే గుహ దగ్గరికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. ఇక్కడ ఒక చర్చ్ కట్టారు. ఈ చర్చ్ పేరు church of the Peter Noster అని పిలుస్తారు. అయితే మనం ఆ చర్చిని చూడంగానే యేసు ప్రభువారు రాత్రులు ఇక్కడ గడిపిన ఆ గుహ దగ్గరికి మనం ఇప్పుడు వెళ్తాం. వీరందరూ మా గ్రూప్ వారే. ఈ గ్రూప్లో ఉన్న మేమందరం మాకన్నా ముందు ఉన్నవారందరూ వెళ్ళిన తర్వాతే మేము లోపలికి వెళ్ళాలి. అందుకనే మేమందరం వాళ్ళు వెళ్ళే వరకు వెయిట్ చేసి ఇక్కడే లైన్లో నిలబడ్డాం. కానీ నేను మాత్రం ఈ ప్రాంతాన్ని సమయం వృధా చేయకుండా ఈ ప్రదేశం మొత్తం ఏ విధంగా ఉందో దాన్ని నేను వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ వీడియోలు జాగ్రత్తగా తీయడానికి సమయం సరిపోదు. అంటే ఈ ప్రదేశంలో మనం ఈ టూర్లో 11 రోజులు మాత్రం గడుపుతాము. రావడానికి ఒక రోజు, వెళ్ళడానికి ఒక రోజు పోతే 9 రోజులు. ఈ 9 రోజులు కూడా మనం బస్సులో ఎక్కువ సమయం గడిపేస్తాం. అంటే అన్నీ యెరూషలేంలోనే ఉండవు కదండి. కొన్ని బెత్లెహేంలో ఉంటాయి, కొన్ని ఏమో నజరేతులో ఉంటాయి, కొన్ని ప్రదేశాలేమో హెబ్రోన్లో ఉంటాయి. అలా అనేక ప్రదేశాలు మనం సందర్శించాలి కాబట్టి ఇదిగో చూడండి, ఇక్కడ ఈ గోడ మీద ఉన్న బోర్డుని నేను అంటే కొన్ని అక్షరాలు కనబడుతూ ఉన్నాయి. ఆ అక్షరాలను నేను మీకోసం వీడియో తీస్తున్నాను. ఇక్కడికి రాలేని వారందరూ ఈ ప్రదేశాలను జాగ్రత్తగా మీరే వచ్చి చూసినట్లుగా ఉండాలనే ఉద్దేశంతో తీస్తున్నాం. ఇదిగో ఇప్పుడు మేము గుహ లోపలికి వెళ్తున్నాను. నిజం చెప్పాలంటే నేను కూడా అంత జాగ్రత్తగా అక్కడ ఉన్నప్పుడు ఆ ప్రాంతాలను చూడలేను. వీడియోలు తీసి ఈ వీడియోలు మీకు ఎడిటింగ్ చేసేటప్పుడు నేను కూడా వీటిని అప్పుడే చూసినట్లు ఫీలింగ్ నాకు కలుగుద్ది. ఎందుకంటే అక్కడ ఉన్నంతసేపు నేను వీడియో హడావిడిగా వీడియో రికార్డ్ చేయటం, అవి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ జాగ్రత్తగా వాటిని ఎడిటింగ్ చేస్తూ డబ్బింగ్ చెప్తూ అప్పుడే నేను చూసినట్లుగా ఫీల్ అవుతాను. నిజంగా అక్కడ ఉన్నప్పుడు చూసినా కూడా మనం అవన్నీ మర్చిపోతాం. ఈ వీడియోలు చూస్తున్నప్పుడు మనం పదే పదే ఆ ప్లేస్లను చూడడం వల్ల ఎక్కువసార్లు చూసిన అనుభూతి కూడా మనకు కలుగుద్ది. ఇదే యేసుప్రభు వారు ఆ రాత్రులు గడిపిన గుహ. యేసుప్రభు వారు ఒలీవల కొండపై రాత్రులు గడిపే గుహ ఇది. ఆ గుహ లోపలికి ఇప్పుడు మనం వచ్చాం. ఇక్కడ కట్టిన చర్చ్ 4వ శతాబ్దంలో రోమా చక్రవర్తి అయిన కాన్స్టంటైన్ తల్లి హెలీనాచే 4వ శతాబ్దంలో ఇక్కడ చర్చ్ నిర్మించబడింది. ఆవిడ యెరూషలేము వచ్చినప్పుడు యేసు ప్రభు వారికి సంబంధించిన అన్ని పరిశుద్ధ ప్రదేశాలలో ఆవిడ చర్చ్లను నిర్మించింది. అప్పుడు కట్టిన ఆ 4వ శతాబ్దంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ చర్చ్ కట్టబడింది. ఇది ఇక్కడ గుహ గురించి ఇక్కడ స్థానిక గైడ్ ఇంగ్లీష్ భాషలో ఏమని చెప్తున్నారో మీరు వినండి.
No problem, I will stop. It is better for me to do short. Yeah, please. You coming to the Holy Land, you pay a lot of money. Listen.
Okay sir, okay okay.
Okay, that's the church here. It was built by the Queen Helen. The Queen Helen, the mother of the Emperor Constantine. She came at the 4th century AD. She dreamed about the Holy Cross that Jesus... Yeah. The Queen Helen, she dreamed about the Holy Cross that Jesus was crucified. And she find the cross, and then she started to follow Jesus, and she built the first three churches in the world. One here, Nativity, and what we visited yesterday, the Holy Sepulchre, Jesus' tomb, and Jesus' tomb.
Jesus tomb, Jesus tomb దగ్గర, సమాధి దగ్గర.
Yeah. What? Yeah, okay. Okay, so what your language it is?
Telugu.
Telugu. When you exit here to the left, immediately you will find your language. But now we pray first.
Yes.
Our Father. Exit from there.
Oh, left hand side. I'll show that. I'll show that.
Yeah, pray, pray, pray now.
Pray now.
172.
యేసు ప్రభువారు తన శిష్యులకు పరలోక ప్రార్థన నేర్పిన ఈ ప్రదేశంలో ఉన్నాం కాబట్టి మేం కూడా ఇక్కడ నిలబడి పరలోక ప్రార్థనను మేం కూడా మన భాషలో చెప్పుకున్నాం. మా గ్రూప్లో ఉన్న మేమందరం యేసు ప్రభువారు శిష్యులకు నేర్పిన ఆ పరలోక ప్రార్థనని మేమందరం మా నోటితో మేము కూడా చెప్పుకొని ఈ గుహను జాగ్రత్తగా మేము గమనిస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు ఆ రోజు శిష్యులకు నేర్పిన ఆ ప్రార్థనని ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరూ ఇప్పటికీ వారి వారి చర్చిలలో ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉంటారు. ఇంట్లో కూడా మనం ఇదే ప్రార్థన చెప్పుకుంటూ ఉంటాం. యేసు ప్రభువారు తన శిష్యులకు పరలోక ప్రార్థన నేర్పిన ఈ గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో ఇప్పుడు మనం కూడా ఉన్నాం. ఇక్కడ మనం కూడా ఉండి ఆ ప్రార్థన మనం కూడా మన నోటితో చెప్పుకోవడం చాలా ధన్యతగా నేను భావిస్తూ ఉన్నాను. యేసు ప్రభువారు రాత్రులు గడిపిన ఈ ప్రదేశం నిజంగా ఎంత గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో మనం ఉన్నాం. ప్రభువారే స్వయంగా వచ్చి రాత్రులు ఈ ప్రదేశంలో గడిపేవారు. నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనిషి కుమారుడుకు ఒక్కింత స్థలమైన లేదని ప్రభువారు చెప్పినట్లుగా ఈ ప్రదేశంలో యేసు ప్రభువారు ఆయన గడపడానికి ఈ ప్రదేశానికి వచ్చేవారు. నిజానికి చూడండి, మనమందరం హాయిగా మన ఇళ్లలో బ్రతుకుతున్నాం, మన ఇళ్లలో జీవిస్తున్నాం. కానీ ప్రభువారు రాత్రులు ఇలాంటి గుహలలో ఎక్కడో ఒక చోట ఆయన కాలాన్ని వెళ్ళబుచ్చేవారు అని అంటే ఆయన ఎంత సామాన్యమైన జీవితం గడిపారో మనకి అర్థమవుతుంది కదా. ఈ గుహ ఈ విధంగా ఉంది. ఈ గుహను మొత్తం మీకోసం ఈ విధంగా నేను చిత్రీకరించాను.
ఇక ఈ గుహ నుంచి బయటికి వెళ్ళి ఇంతకీ మన భాషలో, అంటే మన తెలుగు భాషలో పరలోక ప్రార్థన ఎక్కడ ఉందో మేము వెతుకుతూ ముందుకు నడుస్తూ ఉన్నాం. పరలోక ప్రార్థన ఎక్కడ ఉంటుందో మన గైడ్ చూపిస్తారు, కానీ నేను ఇక్కడ ఉన్న ప్రతి బోర్డుని మీకోసం చూపిస్తున్నాను. ఎన్నో భాషలలో ఉన్న ఈ ప్రదేశాన్ని చూపిస్తున్నాను. ఇక్కడ కొరియన్ అని, మాయా అని రెండు బోర్డులను మనం చూస్తున్నాం. ఆయా భాషల్లో ఉన్న పరలోక ప్రార్థన కలిగిన ఆ బోర్డులను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూసారా, ఇవి ఎన్ని భాషల్లో ఇక్కడ పెట్టారో నాకు తెలియదు, కానీ అవన్నీ లెక్క పెట్టడానికి సమయం ఉండదు కాబట్టి నేను వీటిని ఇలా చూస్తున్నాను. నా అంచనా ప్రకారం 100కు పైగానే ఇక్కడ ఆ బోర్డులు ఉండుండొచ్చు పరలోక ప్రార్థన. ఇదిగో ఎలాగైతే తెలుగు భాషలో ఉన్న ఆ ప్రదేశానికి, అంటే తెలుగు భాషలో పరలోక ప్రార్థన వ్రాయబడిన ఆ ప్రదేశానికి మేము ఇక్కడికి వచ్చాం. మన భాషలో కూడా పరలోక ప్రార్థన వ్రాయబడి ఇక్కడ పెట్టబడింది అంటేనే చాలా ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న అనేక భాషల్లో తెలుగు భాషను కూడా గుర్తించి ఈ ప్రదేశంలో తెలుగు భాషలో ఉన్న పరలోక ప్రార్థనను పెట్టడం నిజంగా దేవుని యొక్క కృప. అంటే ఆయన మన భాషను కూడా ఆయన గుర్తించి మనకు కూడా అవకాశం కల్పించిన దేవునికి మనం కృతజ్ఞతలు చెప్పాలి. ఇదిగో ఇక్కడ ఉన్న పరలోక ప్రార్థనను తెలుగులో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ వ్రాయబడిన పరలోక ప్రార్థన ఈ విధంగా ఉంది. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్ము తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నావు. ఆమెన్ అనే బోర్డును ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది మన బైబిల్లో ఉన్న తెలుగు భాషలో ఉన్న పరలోక ప్రార్థన. ప్రభువారు తన శిష్యులకు నేర్పించిన ఈ ప్రార్థనను మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయం బైబిల్లో మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనంలోను, లూకా సువార్త 11వ అధ్యాయము 2వ వచనం నుండి మనం చదివితే ఈ పరలోక ప్రార్థనని మనం చదవచ్చు. అయితే ఇక్కడ ఒక చర్చ్ కనిపిస్తూ ఉంది. ఈ చర్చ్ను ఏమని పిలుస్తారంటే చర్చ్ ఆఫ్ పీటర్ నోస్టర్ అని పిలుస్తారు. ఇది 4వ శతాబ్దంలో రోమా చక్రవర్తి అయిన కాన్స్టంటైన్ తల్లి హెలీనా ఇక్కడికి వచ్చినప్పుడు కట్టబడిన చర్చ్. ఆ చర్చ్ పైనుంచి చూస్తే ఏ విధంగా ఉంటుందో ఆ మ్యాప్ ఈ గోడ మీద పెట్టారు. ఆ మ్యాప్ని నేను మీకు చూపిస్తున్నాను. ఈ చర్చ్ లోపలికి కూడా మనం వెళ్ళి చూస్తే గనక ఇక మనకి సమయం సరిపోదనమాట. అంటే మనం ఇక్కడ ఉండే కొన్ని రోజుల్లో ప్రతి ప్రదేశాన్ని జాగ్రత్తగా మనం చూడలేం.
కాబట్టి ముఖ్యమైన ప్రదేశాలు మాత్రమే గైడ్ మనకు చూపిస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఒక క్రాస్ చూస్తున్నాం. ఇది ఒక చర్చ్ పైన ఉన్న సిలువ. ఆ సిలువను మనం చూస్తూ ఉన్నాం. ఈ చర్చ్ పైన అంటే ఒలివల కొండ పైన, యెరూషలేములో మోరియా పర్వతానికి ఎదురుగుండా, అంటే దేవాలయానికి ఎదురుగుండా ఉన్న ఒలివల పర్వతం పైన కట్టబడిన ఈ చర్చ్, అంటే యేసు ప్రభువారు శిష్యులకు పరలోక ప్రార్థన నేర్పిన చోట కట్టబడిన ఈ చర్చిని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇలాంటి అనేక వీడియోలు మీకు చూపించాలని ఎంతో ఆశగా ఉంది. దేవుని చిత్తమైతే ఈ ఒక్క టూరే కాదండి, అసలు ఇక్కడ ఒక నెల 2 నెలలు ఉంటే గానీ ఈ ప్రాంతాలన్నీ మీకు వివరంగా చూపించలేను. ప్రభువారు ఆయన చిత్తమైతే, ఆయనకి ఇష్టమైతే మాకు అలాంటి అవకాశాన్ని కల్పించాలని దయచేసి మా కుటుంబం కోసం మీ నిరంతర ప్రార్థనలో ప్రార్థన చేసుకోండి. ఇలాంటి అనేక వీడియోలు మేము చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.